పి.వి.నరసింహారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదో ముఖ్యమంత్రి. పివి గారి పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. పివి గారు వరంగల్ డిస్టిక్లో జన్మించారు. ఆయన తన చిన్నతనంలో హన్మకొండ డిస్టిక్లో చదువుకున్నారు. దాని తర్వాత హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్లో బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి చేశారు. ఇక్కడ పివి గారు మరియు సదాశివరావు గారు 1940 సంవత్సరంలో కాకతీయ పత్రికను తీసుకువచ్చారు. పివి గారు స్వతంత్ర సమరయోధులు గనుక ఆయన భారత స్వతంత్ర ఉద్యమంలో క్రియాశీలకంగా పాత్ర పోషించారు. దాని తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుండి ఫుల్ టైం పాలిటిక్స్లో చేరారు. పివి గారు మంతన్ నుంచి పోటీ చేసి గెలిచాడు. పివి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ల్యాండ్ రిఫార్మ్స్ మరియు సీలింగ్ యాక్టులను కఠినంగా అమలుపరిచారు. ఇక్కడ జై ఆంధ్ర మూవ్మెంట్ రావడం వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడు ప్రెసిడెంట్ రూల్ వచ్చింది. ఇందిరాగాంధీ గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి విడిపోయి కొత్తగా కాంగ్రెస్ పార్టీని స్థాపించడానికి పివి గారు ఇందిరాగాంధీ గారికి సపోర్ట్ చేశారు. ఇక్కడ పివి గారు ఒకసారి ప్రధానమంత్రిగా, 3 సార్లు యూనియన్ మినిస్టర్గా, ఒకసారి ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేశారు. పివి గారికి హైయెస్ట్ సివిలియన్ అవార్డ్ భారత్ రత్న 2024 సంవత్సరంలో ఇచ్చారు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.